విషపూరిత ఆహారము భూమిలో ఆహారం పెడుతున్నారు. బియ్యం కావాలి, అన్నమయ్య
నారాయణ,
అవునా?
వాళ్ళకి మెడికల్ కిట్లో లోకల్ రిజర్వేషన్లు
రైతు రుణమాఫీ ఏమన్నా ఏమనిస్తుంది? ఎంతమందికి అయింది మన గ్రామంలో?
రైతు రుణమాఫీ ముప్పై ఐదు పర్సెంట్ దాకా అయింది అంతే.
ఇవ్వాల్సి ఏం కారణం, మళ్ళీ ఆ విషయం
అందరు ఉన్న రైతులందరూ బ్యాంకు పోతుర్రు, తెలుసుకుంటారు, వస్తుర్రు, నాకు మాకు కూడా నాకు మాకు కూడా
ఉమ్.
రైతుల విషయంలో పదిహేను
వస్తుర్రు
ఆ.
వేలు ఇస్తాం.
అందరు ఊళ్ళో.
ఆ రైతు
ఎవరు ఎవరు రైతు భరోసా కూడా వేయలేదు.
రైతు భరోసా రైతు భరోసా కూడా వేయకపోయే గోస అంటే గోస అయిపోయింది.
మళ్ళీ
ఇక రైతు భరోసా లేకపోయాక ఈ రైతు రుణమాఫీ మాఫీ మాఫీ ఆపే మనకు ఎట్లా ఏమో ఏం చేద్దామని చెప్పి రైతులు బ్యాంకు వస్తూ తిరుగుతుర్రు, మమ్మల్ని అడుగుతుర్రు,
ఆ.
నాకేం అర్థం అవుతుంది?
కలిసి వాళ్ళు ఉన్నారని అడుగుతుర్రు, ఎట్లా ఎట్లా చేద్దాం ఏం కదా.
మీరు ఇకనైనా
రోడ్డు మీద వచ్చినట్టు కనబడుతుంది పబ్లిక్.
వచ్చినట్టుగా పడుతుంది, రోడ్డు మీద వచ్చినట్టుగా పడుతుంది.
అది ఇదే ఏమంటుండే ఐదు వందల బోనస్ అనే కదా మొన్న
ఇక ఐదు వందల బోనస్ అని ఐదు వందల బోనస్ కూడా మా పోయిన పంటకెత్తానే అప్పుడు కూడా ఏకపోయా ఏకపోయాడు రైతులు.
మొన్న మొన్న అనిల్ కూడా ఇక్కడ అడిగిండు మొన్న ఏదో బోనస్.
ఆ,
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలక్షన్ ప్రచారంలో వాని కాన్స్టిట్యున్సీలో తిరిగి అట్లా కళ్ళాల కాడికి పోయిండు, ఐకేపీ సెంటర్ల కాడికి పోయి మీరు అమ్మకుర్రి, ఇప్పుడు ఒక ఎకరాకి మేము మాది అత్తం తొమ్మిదో డిసెంబర్ ఏడు ఏ ఇస్తాం, డిసెంబర్ ఏడు తారీఖు దాకా ఆగుర్రి, మనదే వస్తుంది ప్రభుత్వం, అట్లా అమ్మకుర్రి, వచ్చుడుతోనే ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి ఇరవై ఇరవై ఐదు క్వింటర్లు అవుతాయి, అట్లా మీకు పదిహేను పదహారు పన్నెండు వేల రూపాయలు అయితే రూపాయలు మీకు ఆదా అవుతాయి, మీరు అమ్మకుర్రి దయచేసి అని ప్రెస్ మీట్ పెట్టిండు, మైకుల ముంగట అన్నిటి ముంగట చెప్పిండు.
ఆ, ఆ, ఆ. క్వింటల్ తొమ్మిది వందలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం, మధ్యాహ్నం కూడా అన్నాడు వాడు.
తర్వాత ఇప్పుడు అడిగితే ఏమంటాడు, అది మాకు సంబంధం లేదు అంటాడు.
అదే ఇంకోటి ముఖ్యమంత్రి అయితే ఎంత ఘోరం తెలుసా, తొమ్మిది తారీఖు వస్తే పదిహేను వేలు తీసుకోరి, ఇది రైతు బంధు.
అవును, రైతు బంధు ఆ, ఇప్పుడు తీసుకుంటే పదివేలు,
ఇప్పుడు తీసుకుంటే పదివేలు తీసుకోవాలి, ఇప్పుడు తీసుకోకూరి పదివేలు పదిహేను వేలు తీసుకోరి. అట్లనే ఇప్పుడు ఇప్పుడైతే లక్షనే రుణమాఫీ, ఇప్పుడు లక్ష రుణమాఫీ చేయించుకొని లక్ష మళ్ళా మళ్ళీ తీసుకోరి, రెండు లక్షలు నేను రుణమాఫీ చేస్తా తొమ్మిది తారీఖు అన్నాడు.
తొమ్మిది తారీఖు అయితే పదివేలు. మళ్ళీ తీసుకొని రెడీ ఉండు, తొమ్మిది తారీఖు నాడు మళ్ళీ మేము డబ్బు డబ్బులు ఇస్తాం నీకు.
కానీ ఎన్ని అబద్ధాలు చెప్పారంటే ప్రజలను మోసం చేసిర్రు. ఇలా దొంగలు గొడగొడ ఎడుతురే ఊళ్ళో.
మొన్న నేను బ్యాంకులో ఉన్నప్పుడు నలుగురు రైతులు వచ్చారండి. ఆ రైతుల పరిస్థితి అయితే ద- దయనీయ పరిస్థితి. ఈ పంపిన లిస్టులో పేరుంది, అలా పోతే కేసీఆర్ చేసిన రుణమాఫీ తప్ప ఈ దొంగోడు చేసిన రుణమాఫీ లేనే లేదు. దాంట్లో వాళ్ళు ఈ రెండు లక్షల రుణమాఫీ అయింది అనుకుని బ్యాంకు వచ్చింది.
లేదు.
తీరా అందులో పోయి చూసేసరికి కేసీఆర్ చేసిన లక్ష ఉంది, మిగతా అప్పు అంత అట్లా ఉంది. దాంతో మా బ్యాంకుల చుట్టూ తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. ఈ ఏ వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మీరు అది పేపర్లు ఇవ్వండి అంటే ఈ చిల్లర వల్ల కాంగ్రెస్ నాయకులు ఉన్నారు విలేజ్లలో, మీ అప్లికేషన్ ఇది మేము ఇది చేస్తామని చెప్పి అవి తీసుకపోతున్నారు. వానికి అసలు తలా తోక కూడా తెలియదు, ఇంటింటికి తిరగకుండా కాగితాలు పట్టుకొని పోతుంది.
అప్లికేషన్ అనేది పెద్ద మోసం, మోసంకు పునాది అప్లికేషన్. ఈ అప్లికేషన్ల పేరు మీద ప్రజలను ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
మళ్ళీ
ఏదో స్థానిక ఎన్నికల గురించి ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
మొన్న ప్రజాపాలన కోసం దరఖాస్తులని అలా రేషన్ కార్డుకు అప్లై, పెన్షన్కి అప్లై, దానికి అన్నిటికీ అప్లై చేసుకున్నారు కదా, దరఖాస్తు తీసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తు పెట్టమంటారు.
మళ్ళీ దరఖాస్తు ఇది ఇదేం తెలుసా, ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించుకునే ప్రయత్నంలో భాగం మాత్రం తప్పితే ఇది ప్రజలకు చేద్దామని కాదు. ఎందుకంటే సకుటుంబ సర్వే పోయిన పది సంవత్సరాలలో చాలా సర్వేలు ఉన్నాయి, మొత్తం డాటా ప్రభుత్వం దగ్గర ఉన్నది. ప్రభుత్వం ముఖ్యమంత్రి అధినేతనైనా ఒక మంచి పెద్ద బాధ్యత గల వ్యక్తి అంటే ఆ పొజిషన్లో ఉన్న ముఖ్యమంత్రికి డాటా తెప్పించుకున్న పెద్ద విషయం కాదు. కానీ ఇప్పటి వరకు అక్కడి దిక్కు అడుగులు వేస్తలేడు ఈ అప్లికేషన్ల పేరు మీద. ఇప్పుడు ఈ కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు అంతా ఆన్లైన్ అయింది. ఈ కాలంలో అప్లికేషన్లు అని చెప్పి ముసలిమూడి పెద్ద మనుషులను ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే గ్రామాలలో లైన్లలో నిలబడి ఒక్కొక్కరికి చక్కెర పడిపోవడు, సోష పడిపోవడు, ఇబ్బంది పడు, మంచినీళ్ళు లేవు, ఆడ ఏం లేవు, కూర్చునేందుకు కుర్చీ లేదు, ఏం లేని పరిస్థితులలో వీళ్ళు ఇంకా ప్రజలు మభ్య పెడుతున్నారు.
ఇప్పుడు అధికారులను ఇబ్బంది పెడుతున్నాడు ఆయన, తర్వాత బ్యాంకర్లను ఇబ్బంది పెడతాడు. ఇప్పుడు అధికారుల దగ్గర డాటా ఉంది ఆల్రెడీ, అధికార అధికారుల నుంచి గవర్నమెంట్ తీసుకున్న డేటా అది ఇయ్యలేదు. ప్లస్ ఆ బ్యాంకర్లు అధికారులకు ఇచ్చారు, గవర్నమెంట్కి ఇచ్చారు బ్యాంకర్లు. అది ఏవి కాదని ఏదేదో చిన్న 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 లోపాలు ఉన్నాయి, డేటా అని అందులో పేరు ఇంట్లో పేరు మెన్షన్ కాలేదు. అరే నీ అకౌంట్లో వారే వాళ్ళకి అకౌంట్లో వారే పైసలు, నీకు పేరు మెన్షన్ కాదు అకౌంట్లో నీకు రుణమాఫీ ఎంతమందికి అర్హులవుతారు ఎంతమంది అనర్హులవుతారు నువ్వు ఫస్ట్ చెప్పు. నువ్వు ఒకసారి ఏమో రేషన్ కార్డు లేని వాళ్ళకి అంటాడు, ఒకసారి ఏమో రేషన్ కార్డులు లేకుండా చేస్తా అంటాడు, ఒక ఒకసారి ఏమో ఆ రేషన్ కార్డుల డబుల్ పేర్లు ఒక భార్య పేరు మీద భర్త పేరు మీద ఉండా అని చేయ చేస్తా అంటాడు, ఒకసారి ఏమో చేయ అంటాడు. ఎవడు మంత్రి ఏమో ఆయన పేరు ఏం పేరు తుమ్మల నాగేశ్వర చాలా పెద్ద లీడర్ ఆయన, నేను పుట్టక ముందు నుంచి లీడర్ అట ఆయన. కానీ ఆ రైతులు ఆగమాగం చేస్తారు. ఆయన కాన్స్టిట్యున్సీలో పోయిండు, పైసలు రెండు లక్షల రూపాయలు కట్టు మేము అకౌంట్లో నీకు నీకేమవుతుంది అని ఒక ఆయన పెద్ద మనిషి అడిగిండు. అడిగితే ఏమంటాడు, అబ్బు ఇప్పుడే కట్టకురు ఇప్పుడే కట్టకురు మోసం అవుతుంది, మేము మేము చెప్పినప్పుడే కట్టురు అని అంటాడు.
ఓడేమో కట్టుమన పట్టే, ఓడేమో వద్దన పట్టే
ఒకడేమో ఒకడేమో ఈ గుంపు మేస్త్రి ఏమంటాడు, ఇప్పుడే కట్టురు ఇప్పుడే రేపు పొద్దుగాల ఇస్తా అంటాడు.
పడేస్తామంటుండు. అది ఏరు మళ్ళీ కొంతమందికి ఏదో వేసి ఆశ పెట్టి ఆయన ఏదో ఎలక్షన్ జరిపించుకునే ప్రయత్నం ఉన్నది.
ఎలక్షన్లో ఎలక్షన్లో మాకు ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు వస్తున్నాయి మీకు పింఛన్లు, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు వచ్చే నాలుగు వేల రూపాయలు వెంబడే ఇస్తాం రాగానే ఇస్తామని
ఇదంతా అనా నాలుగు వేల అన్నాడు.
ఉన్న పింఛన్కే దిక్కులేదు.
చెప్పి మాట్లాడాడు. ఈ ఉన్న పింఛనే సరిగా టైం కత్తలేవు,
రెండు నెలలు ఇప్పటికి.
ఈ అదిగా చో అట్లా మాట్లాడుకుంటే ఒక రోజు టైం పట్టదే నారన్న, ఒక ఒక రోజు టైం పడుతుంది అవన్నీ మాట్లాడితే.
ఉన్న పింఛనే సరిగా వస్తలేవు. ఇక మహిళ ఇంటి ఇంట్లో ఇంట్లో
అయితే చివరిగా మనం అనుకునేది ఏంటంటే ఈ ముఖ్యమంత్రి ప్రజలకు ఇస్తేందుకు లేడు. ఇది పెద్ద పెద్ద వాళ్లకు, కోటీశ్వరులకు, సామాన్య ప్రజలందరూ మోసం చేసి కోటీశ్వరుల గురించి ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు హైదరాబాద్ కేంద్రంగా.
నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకోడు అంతే, అంతేగాని మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు అంతేగాని.